Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో తమ్నేల్ అయితే చూసారు కదండి. అవునండి, మేమైతే ఈ ఇంటిని ఖాళీ చేసేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకు ఇంత sudden గా ఖాళీ చేస్తున్నాము? ఓనర్స్ పంపించేస్తున్నారా లేదంటే మేమే వెళ్ళిపోతున్నామా? ఇంత sudden గా వెళ్ళడానికి రీజన్ ఏంటి? ఇక్కడ ఖాళీ చేశాక మైసూర్లోనే ఉంటామా లేదంటే ఇంకెక్కడికైనా వెళ్ళిపోతామా అన్నది ప్రతి ఒక్కటి కూడా నేను ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట అసలు మేము వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి అన్నది. సో మేము ఈ ఇంటికి వచ్చేసి 5 years అవుతుందండి. మేము 2020 December 7th అయితే వచ్చాము. ఇప్పుడు 2025 June 13 అనమాట మేము ఖాళీ చేయడం స్టార్ట్ చేసింది. సో ఇదేమీ sudden గా కాదండి, మేము 3 months before అనుకున్నాము ఖాళీ చేయాలి అని చెప్పేసి. సో ఏంటి అన్నది ముందు ముందుగా నేను చెప్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం సామాన్లన్నీ తీస్తున్నారండి. అసలు చెప్పాలంటే మాకు సామాన్లు అంటే చాలా అంటే చాలా ఉన్నాయండి. డెకరేషన్ ఐటమ్కి డెకరేషన్ ఐటము, కిచెన్ ఐటమ్కి కిచెన్ ఐటము, బట్టలకి బట్టలు, అసలు తక్కువ అస్సలు లేవండి. అసలు సొంత ఇల్లు ఉన్న వాళ్ళకైనా అన్ని ఉంటాయో లేదో తెలియదు, కానీ మా ఇంట్లో మాత్రం అన్ని సామాన్లు ఉన్నాయండి. అసలు పిచ్చెక్కిపోయింది. అసలు ఏవి పడేయాలన్నా కూడా అసలు మనసు రాదు, ఎందుకంటే అన్నీ ఉపయోగపడేవే అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి కిచెన్ ఐటమ్స్ ఫస్ట్ తీసేద్దాము, నాకు కావాల్సినవి అంటే ఇక్కడ ఇంకా ఒక 4 days ఉంటామన్నమాట. అంటే అన్నీ ఖాళీ చేసేసి అక్కడికి తీసుకెళ్ళి షిఫ్ట్ చేసిన వరకు ఇక్కడే ఉండేసి వంట చేసుకుందాము అన్నట్లుగా అనుకున్నాను అనమాట. ఇంకా వంటకి కావాల్సినవి ఒక 4-5 పాత్రలు ఉంచేసి మిగతావన్నీ కూడా తీసేస్తున్నారు. సో ఫస్ట్ వచ్చేసి కబోర్డ్లో ఉన్న గిఫ్ట్ ఐటమ్ అంతా తీసేసి ఒక బాక్స్ ప్యాక్ చేసేసి దాని మీద ఇంకా పేరు రాసేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా అన్నట్లు. సో మేము ఇంకా ప్యాకర్స్కి అయితే చెప్దాం అనుకున్నామండి, కానీ వాళ్ళకి చెప్పినా సరే మనం వాళ్ళ దగ్గర ఉండాలి, అన్నీ చెప్పాలి. సో దాని బదులు మనమే చేసుకుంటే అయిపోతుంది కదా అన్నట్లుగా అనుకున్నాం అనమాట. అండ్ హెల్ప్ చేయడానికి కూడా ఇక్కడ చాలామంది ఉన్నారు. మా హస్బెండ్ ఫ్రెండ్స్ కానీ, మా మరిది ఫ్రెండ్స్ కానీ, మా తమ్ముడు వచ్చాడు హైదరాబాద్ నుంచి. ఇక్కడ వినోద్ అయితే పాపం ఊరు నుంచి వచ్చాడనమాట. మేము షిఫ్ట్ అవుతున్నాము అనేసి అంటే హెల్ప్ చేయడానికి కోసము. సో ఇంతమంది అబ్బాయిలు ఉండగా మళ్ళీ ఆ ప్యాకర్స్ కిందకి చెప్పుకోవాలి, ఎక్స్ట్రా ఖర్చు కదా అన్నట్లుగా ఇంకా నేనైతే వద్దనేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇలా కిచెన్ ఐటమ్ అంతా కూడా తీస్తున్నారు. సో ఇదంతా తీసి ప్యాక్ చేసేది అబ్బాయిలతోనే అవుతుంది. మనం అంటే ఇంకా అక్కడికి వెళ్ళాక మొత్తం అంతా సర్దుకోవడం మన పని కదా. సో నేనైతే 1 వీక్ మామూలుగా కాదండి, చాలా అంటే చాలా స్ట్రెస్ అయిపోయాను. నా హెల్త్ కూడా ఖరాబ్ అయిపోయింది అనమాట. అంటే పిల్లలతో ఇదంతా చేయడం కూడా అసలు మామూలు విషయం అయితే కాదండి. కొన్ని కొన్నిసార్లు అసలు నేను ఒక్కదాన్ని ఇన్ని చేసేస్తున్నాను అనేసి నాకు నేనే అనుకుంటూ ఉంటాను అనమాట.
ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రానిక్ ఐటమ్ అంతా కూడా ఒక డబ్బాలో వేసేసి నీట్గా ప్యాక్ చేసేసి దాని మీద అయితే పేర్లు రాస్తున్నారు. నేనైతే ప్యాకింగ్ ఇంత నీట్గా అయితే చేయనండి, ఇంకా మా హస్బెండ్ కాబట్టి ఇంకా అలాగా చేస్తూ ఉన్నారనమాట. ఈ బాక్సుల ఐడియా కూడా ఇంకా మా హస్బెండ్ది అనమాట. ఇలా బాక్సులు తెచ్చుకుంటే ఏ బాక్స్కి అవి పెట్టుకుంటే మళ్ళీ మనము అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఈజీగా అయిపోతుంది కదా, ఎందులో ఏ సామాన్లు ఉన్నాయి ఏంటి అన్నది ఈజీగా మనం చూసుకోవచ్చు అన్నట్లుగా ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఫస్ట్ మేము ఒక ఇంట్లో ఒక 3 మంత్స్ ఉన్న మ్యారేజ్ అయ్యాక అక్కడి నుంచి మేము షిఫ్ట్ అయినప్పుడు మొత్తం సంచిల్లో వేసేసాము. అప్పుడు మాకు చాలా తక్కువ సామాన్లు ఉండేవి. ఇంకా ఇక్కడికి షిఫ్ట్ అయిన తర్వాత అసలు ఎక్కడ ఏమున్నాయో తెలిసేది కాదనమాట. ఇంకా ఈసారి అలా అవ్వద్దు, దట్టు మనకి సామాన్లు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, బాక్స్ ప్యాకింగ్ అయితే బెస్ట్ అన్నట్లుగా ఈ ఆప్షన్ అయితే చూస్ చేసుకున్నాం. అండ్ ఇదే బెస్ట్ అండి. ఎవరైనా సరే షిఫ్ట్ అయిన వాళ్ళు, ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ బాక్స్ ప్యాక్ అయితే చాలా బెస్ట్. దాని మీద మనం పేర్లు రాసుకుంటే ఏవికేవి మిస్ అయిపోవు అనమాట. ఇక్కడ ఇంకా పిల్లలు అల్లరి చేస్తూ ఉంటే వాళ్ళు ప్యాకింగ్ చేయడము, నేను పిల్లల్ని చూసుకోవడం అదే అయిపోయింది. సో ప్యాకింగ్ చేసినప్పుడు నా పని అయితే ఎక్కువ ఉండేది కాదు, జస్ట్ కిచెన్ ఐటమే ఉండేదన్నమాట. మిగతాదంతా కూడా ఎవరి రూమ్ వాళ్ళు తీసుకున్నారనమాట. ఇక్కడ చూడండి మా సంత మామూలుగా లేదనమాట. కిచెన్ ఐటమ్ అయితే అంటే మేము రీసెంట్గా ఒక 6 మంత్స్ బ్యాక్ కూడా పెద్ద పెద్ద సామాన్లన్నీ కూడా తెచ్చేసాము. అంటే ఏవి మనము వేరే వాళ్ళకి అడగకుండా అన్నీ మన దగ్గర ఉండేలాగా చూసుకుందాము అన్నట్లుగా మొత్తం అంతా కూడా కొనేసామన్నమాట. కిచెన్ ఐటమ్ అంతా కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి ఇంకా పైన కబోర్డ్లో ఏమేమి ఉన్నాయో అన్నీ చూస్తున్నారండి. ఎప్పుడైతే మేము ఇంటికి వచ్చినప్పుడు పైన పెట్టామో అదే పెట్టడం, ఇదే తీయడం అనమాట. 5 ఇయర్స్ తర్వాత ఇంకా ఏవి చూసినా మనకు కావాలనిపిస్తుంది, పడేస్తే బెటరు అన్నట్లుగా ఇంకా చాలా వరకు కళ్ళు మూసుకొని పడేసినవి ఉన్నాయన్నమాట. అంటే అలా కళ్ళు తెరిచి చూస్తే ఏవి పడే బుద్ధి కాదు కదా, ఇంకా అలా అని చెప్పేసి ఇంకా బ్యాగుల్లో అయితే పాత ఫోన్లు వీళ్ళు యూజ్ చేసినవన్నీ కూడా ఒక 3 కేజీల వరకు ఉంటాయండి. అందులో ఫోన్లు, చిన్న ఫోన్లు ఉంటాయి కదా, డబ్బా ఫోన్లు అవి. అండ్ ఇంకో సంచిలో అయితే బట్టలున్న సంగతి కూడా వీళ్ళకి తెలియదు అనమాట. ఇంకా పని అయితే అవుతూ ఉందండి. షిఫ్టింగ్ అంటే మామూలు విషయం కాదు కదా. ఇదిగోండి ఇలా డబ్బాల్లో అయితే పెట్టేసాము. ఇప్పటికొక 3 డబ్బాలు క్లోజ్ అయిపోయాయి. ఇదేంటి కన్నా ఇందులో ఏం లేవు. ఇది వచ్చేసి ఫైల్స్ అండ్ ఇవన్నీ గిన్నెలు కిచెన్కి. ఇవన్నీ అయితే అలానే తీసుకెళ్ళిపోదామని, ఎందుకంటే ఇవి ఎలాగో డబ్బాలు వేస్ట్ కదా, కార్లో పెట్టేసి తీసుకెళ్ళిపోదాం అనేసి అలా పెట్టేసామన్నమాట. ఇన్ని సామాన్లు ఎందుకబ్బా అనిపిస్తుంది మాకు. ఇదిగోండి కొన్ని అయితే ఇంకా ప్లాస్టిక్ అవన్నీ పడేస్తాము. సో నాకు అవి మాత్రమే పెట్టుకున్నాను నేను వంట చేసుకోవడానికి. అంటే ఇక్కడ ఇంకొక 4 డేస్ ఇలా ఉంటాము. సో వంట చేసుకోవడానికి ఆ పాత్రలు మాత్రమే పెట్టుకున్నాము. మిగతావన్నీ ఇవన్నీ ఎక్కడవంటే అదిగోండి పైవి ఈ స్టాండ్ ఇవన్నీ కూడా. సో ఈ ప్యాకింగ్ అయితే ఇక్కడ వరకు వచ్చింది. ఏం చేస్తున్నావు? ఏ మళ్ళీ చెప్పు, వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం రండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి పనికి రానివన్నీ డబ్బాలన్నీ పడేస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి సో ఇంకా ఇక్కడ మేము వచ్చినప్పుడు ఏ విధంగా అయితే పైన పెట్టామో, ఏటా మూట
మూత ఎవరిది ఎంత ఉంది? లేదు, ఇది మా బ్యాచిలర్ సామాన్.
చూపించు ఒకసారి, ఓపెన్ చెయ్యి. అందులో ఏట
ఎవరిది
ఇవి ఓపెన్ చేయాలి బ్యాచిలర్.
ఓపెన్ చెయ్యి ఒకసారి. ఏటు ఉన్నాయి చూద్దామా.
ఇది? జాకెట్ ముక్క ఉంది ఇది.
జాకెట్ ముక్క ఎవరు ఇచ్చినారు?
ఇదే బాబు బ్యాచ్ మావే.
బట్టలు పడే
వేస్ట్ బట్టలు అన్నీ.
అది బిఫోర్ మ్యారేజ్ మా తమ్ముడు టీ షర్ట్ ఇది.
అచ్చచ్చా,
ఇది విశాఖపట్నం
ఇది నా టీ షర్ట్ రా.
ఏ ఎవరికి పని ఎంత కదా.
ఓహో, ఎవరికైనా
మంచి టీ షర్ట్లు, మంచివే.
అదే నేను బాగా
ఇచ్చివచ్చు.
మంచి షర్ట్లు ఇవన్నీ. మస్తు మంచిగా చేసింది కాదు, మంచిగా ఉంది పెట్టేసి.
ఓడి అమ్మ ఐరన్ చేసి పెడతాను బాబా, సొంత పట్టుకెళ్తాలే.
అలా చూస్తాను.
చెప్తాను జల్లదాన్ని.
పడేద్దాం లేకపోతే కానీ
ఏ ఎందుకు పడేస్తారు అంత మంచి బట్టలు?
ఇది బయట పెట్టు.
ఇది మా హెన్ష్కి అప్పుడు తీసుకున్నదండి.
మా కోట ఇచ్చాడు, తీసుకున్నా కోట ఇచ్చాడు దాంట్లో.
సారీ సారీ, కోటేసి ఇచ్చినాడు. అవునవును.
అంటే
ఇగోండి పైన సామాన్లు ఇవన్నీ.
జస్ట్ ఎత్తుకోవడానికా
కార్లో పెట్టుకుంది.
అదేట సరుకు, అదిగోండి, ఏ చూపించు.
ఇదెల్లా ఏం చేయలేను లేక ఇది తీస్తే కడుతున్నాను తీసే
ఇదిగోండి, నేను ఫస్ట్ మ్యారేజ్ అయ్యాక ఏం చేయాలో తెలియక మిషన్ తీసుకున్నాను. ఇవి నేను కుట్టుకున్నానండి మ్యారేజ్ అయ్యాక నేర్చుకున్నప్పుడు.
వేసుకోవడానికి కూడా పనికిరాదు.
సో ఇప్పుడు నాకు సూదిలో దారం ఎలా పెట్టాలో కూడా తెలియదండి.
మిషన్ మూల ఎత్తేసాను. ఏ పాము
కాదు నీ బుర్రకాయ.
ఇగో ఇంత బిల్డప్ పడుతుంది, దీనికి భయపడింది మీ అక్క, పెద్ద బిల్డప్ ఇది.
అక్క ఇది పెట్టేస్తారా హాల్లో?
పాము
ఏంది?
హాల్ కాదు, బాక్స్ ఉంది.
పాము
బాక్స్ పెట్టేస్తారా?
సో ఏం చెయ్యాలో తోచని టైంలో ఇది తీసుకున్నాను అనమాట.
ఏ అన్ని చూపించు సిగ్గేస్తాను
అవన్నీ తీస్తా ఉంటే ఇంకా జ్ఞాపకం వస్తుంది.
నాకైతే జ్ఞాపకం.
పనికిరానివన్నీ పడేద్దాం అనేసి పైనుంచి తీసాము, కానీ ఏవి పడే బుద్ధి వేయట్లేదు. మళ్ళీ అన్ని పనికిరానివే, అదేంటో అర్థం కాదు. సో ఇక్కడ ఇవన్నీ కూడా పనికిరాని డబ్బాలండి. పైన మేము వచ్చినప్పుడు ఎలా అయితే పెట్టామో అలానే ఉన్నాయి. ఇంకా అక్కడ తీసుకెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటాయని చెప్పేసి ఇక్కడే పడేస్తున్నాం అనమాట. ఇదిగోండి ఎక్స్పైరీ అయిపోయినాయండి క్లీనర్లు అవన్నీ మీరే అలాగ పెట్టేసాము. ఈసారి అలా కొంచెం మంచిగా ఏవైతే పనికి వస్తాయో అవి మాత్రమే ఉంచుకుంటాము. ఇంకా చాలా చెత్త ఉంది పడేయడానికి. అక్కడ ఇంకా
మొత్తం మొత్తం రాజేష్ రూమే చెత్త, చెత్తను మొత్తం దాచుకున్నాడు.
ఇంకా ఇలా బాక్స్ ప్యాకింగ్ అవుతూ ఉంటే ఆ మూల అయితే తోసేస్తున్నాం అనమాట. దాని మీద పేర్లు అవి రాసేసి ఇంకా నేను కూడా వీడియోలో కనిపిద్దాం అన్నట్టుగా అలా ఏమి చెయ్యకపోయినా ఏదో ఒకటి చేసినట్టుగా యాక్టింగ్ చేస్తున్నాను. అంటే అక్కడ ఏమంటే నా పని కాదు కదా, వాళ్ళు సామాన్లు తీసుకొని వాళ్ళు పెట్టుకునేవే పని. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత సర్దుకోవడం నా పని, మామూలు పని కాదండి. ఇంకా ముందు ముందు వీడియోస్లో మీరు చూద్దరు కానీ. ఇంకా ఇక్కడ వచ్చేసి అలాగా ప్యాకింగ్ అయితే అవుతూ ఉందన్నమాట. చాలా వరకు మేము పడేసినవి ఎక్కువ అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా రాజేష్ బట్టలన్నీ కూడా ఒక డబ్బాలో అయితే వేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇంకా టైం అయితే నైట్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసి పావు తక్కువ 11 అవుతుంది. మేము మధ్యాహ్నం స్టార్ట్ చేసాము, ఇంకా ఇవి అలానే ఉన్నాయన్నమాట. ఇదిగోండి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేస్తే ఈ విధంగా ఇన్ని బాక్సులు అయితే అయ్యాయి అన్నమాట. ఇలా బాక్స్ టు బాక్స్ బాక్సులు చేసుకుంటే మనకి ఈజీగా అయిపోతాయి అని చెప్పేసి ఇంకా
ఇప్పుడు ఆనందం ఎవరు చెప్పు నువ్వు
నాది, అది మా అక్క.
నాది. సరే సరే, వీళ్ళ ప్లాన్ వెళ్ళండి.
నాది అంట.
ఇంకా మంచిగా ఓకే, మా హస్బెండ్
నీవే కాదు, నా మా హస్బెండ్.
నేనన్నా కాటన్ బాక్స్ అనేసి, నేనన్నా కాటన్ బాక్స్.
గారి ప్లాన్ అండి, మా హస్బెండ్ ప్లాన్. సో ఇంకా ఎవరైనా ఇల్లు ఖాళీ చేసినట్లయితే ప్రతి ఒక్కటి తెలుస్తుందిలేండి, తెలియని వాళ్ళకైతే ఈ విధంగా మంచిగా బాక్సులు మనం ప్యాక్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది అనమాట. ఈజీ అంటే కష్టమే అండి, షిఫ్ట్ అవ్వడం ఏమంత ఈజీ కాదు. సో ఇంకా ఇక్కడైతే షిఫ్టింగ్ కోసం అన్నీ పెట్టుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా మా బెడ్రూమ్ అయితే ఉంది, మా బెడ్రూమ్ అయితే రేపు క్లియర్ చేస్తాము. ఇంకా వాళ్ళ బెడ్రూమ్ అయితే ఈరోజు అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. కిచెన్ ఇదిగోండి, నాకు కావాల్సిన సామాన్లు తీసుకొని మిగతావన్నీ తీసేసాను అనమాట. ఇవి వచ్చేసి తోముకోవడానికి అక్కడ వచ్చేసి వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట.
నీకు కావాలా చెప్పు.
ఇప్పుడు మా బెడ్రూమ్లో కబోర్డ్లో ఉన్న ఇవన్నీ అండి, మా హెన్షిక గుర్తువి అండ్ మా సహర్షివి ప్రతి ఒక్కటి కూడా ఆ పైనే అనమాట. యూజ్ చేసేసి తర్వాత అందులో పెట్టేస్తాం అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా అందులో పెట్టేస్తాం.
ఇవన్నీ వేసుద్దామా?
సో ఇంకా అవి ఇంకా యూజ్ ఉండదు కాబట్టి అలానే డబ్బాలతో అక్కడ కబోర్డ్లో పెట్టేస్తాము. పైన అన్ని కూడా పిల్లలవే అనమాట. మో షిఫ్టింగ్ అంటే మామూలు విషయం కాదు. ఇదిగోండి ఇవి నావి, ఇవంతా కూడా నేను రేపే చేస్తాను, ఈరోజు చేయడానికి అవ్వదు. ఇంకా
ఈ సామాన్లన్నీ మా బెడ్రూమ్లో పైన కబోర్డ్లో అండి. మా హెన్షిక ఉయ్యాలలు, మా సహర్ష ఉయ్యాలలు, ప్రతి ఒక్కటి వాళ్ళ చిన్నప్పటివి డ్రెస్సులు కొన్ని ఉంచాను. అండ్ నా మెటర్నిటీవి డ్రెస్సులు అన్నీ గుర్తువే ఎక్కువ అయిపోయాయండి. ఇంకా అవి ఎక్కువ కాస్త కొన్ని పడేసి కొన్ని ఉంచుకున్నాం అనమాట. ఉయ్యాలలు అంటే అవి ప్రమోషన్కి వచ్చినవి, అవన్నీ కొత్తవి అనమాట, అవి పడేయలేము, ఫ్యూచర్కి కూడా యూజ్ అవుతాయి కదా అన్నట్లుగా ఇంకా అలాగా పెట్టుకున్నాం అనమాట. ఆ బ్యాగ్లో కూడా అన్నీ గుర్తువే అండి, గుర్తువే ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇంకా నా బెడ్రూమ్కి వచ్చిన తర్వాత మా హస్బెండ్ అయితే ఫుల్గా తిడుతూ ఉన్నారు, ఏం చేసుకుంటావు ఇన్ని బట్టలు అని చెప్పేసి. నేను అప్పటికి చాలా వరకు తీసేసి మా ఇంట్లో పనిచేస్తారు కదండి, సో ఆవిడకైతే ఇచ్చేసాను అనమాట. అంటే వాళ్ళకి ఇస్తే కొంచెం మనకి ఇదైనా ఉంటుంది, మనకి అంత హెల్ప్ చేస్తారు కదా అన్నట్లుగా నేనైతే మోస్ట్లీ తనకే ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా మంచి మంచివి అయితే మా రిలేటివ్స్కి ఇస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పైవన్నీ తీస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మొన్న మా సహర్షకి వచ్చిన బర్త్డే గిఫ్ట్స్ అండి. ఇంకా కొత్తగా ఉన్నాయి కదా అన్నట్లుగా అలాగే ప్యాక్ చేసేసాము. ఎన్ని కింద ఉంచినా సరే ఇంకా అవన్నీ వాడేసి నల్లగా చేసేస్తారు, ఇల్లంతా గలీజ్గా ఉంటుంది అన్నట్టుగా ఆల్మోస్ట్ అన్నీ కూడా పైన పెట్టేయడానికే ట్రై చేసాము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. మొత్తం ఫైల్స్ అవన్నీ మనం ఎక్కడ పడితే అక్కడ పడేయలేము కదా డాక్యుమెంట్స్ అవి. సో అలా అని చెప్పేసి ఇవన్నీ కూడా ఇంటి దగ్గర పక్కన సైట్ ఉంటే అక్కడైతే కాల్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అవన్నీ కూడా తీస్తున్నాం. కాల్చడానికి ఒక 2 డబ్బాలు అయ్యాయండి. ఇంత చెత్తను పెట్టుకున్నామా ఇంట్లో అనేసి అయితే అనుకున్నాము.
సో ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడు వచ్చేసి మా రూమ్ అనమాట. మా హస్బెండ్ తీసుకుంటున్నారు, నావి నేను తీసుకుంటున్నాను. అన్ని మేకప్వి అవి ఇవి. ఒకసారి అది బంద్ చేయండి, నాకు చూపిస్తాను.
నువ్వు తీయలేదు, నువ్వు పేరు ఆడదు, ఊరు ఆడదు ఉంటుంది.
సరేలే, మా హస్బెండ్ అన్నీ చేస్తున్నారండి, నేను జస్ట్ అలా వచ్చేసి వెళ్ళిపోతున్నా. ఏమండి ఒకసారి అది క్లోజ్ చేస్తారా? నా సంత చూపిస్తాను. హలో, ఇంకా ఏం లేదండి. ఇదిగోండి ఇక్కడ డబ్బాలు ఉన్నాయి కదా, ఇది చూపించున్నది. ఈ డబ్బాల్లో నా బట్టలు, మా హస్బెండ్ బట్టలు అన్నీ పెట్టేసుకోవాలన్నమాట.
చెత్తలు.
ఫ్రెండ్స్ ఇప్పుడు నా సంత అనమాట. అసలు మా హస్బెండ్ ఎంత అసలు చాలా కష్టపడిపోతున్నారండి. ఇదిగోండి మొత్తం అంతా తీసేశారు, అతను అన్నీ అయిపోయాయి. హాయ్ నానా, ఏం చేస్తున్నాం మనం? ఇప్పుడు వచ్చేసి నా బట్టలన్నీ ఇలానే మడతల మీద పెడతాను, కానీ ఏమవుతుందో తెలీదు. ఎలాగో అక్కడికి వెళ్ళాక మడత పెట్టుకోవాలి, కానీ పిచ్చి పిచ్చిగా ఓ అమ్మ మాట నోట్లోనే మాట ఉంది. అయిపోయింది.
ఇంకా నేను సరిగ్గా సర్దట్లేదని చెప్పేసి ఇంకా మా హస్బెండ్ అయితే డబ్బాల్లో పెడుతూ ఉన్నారు. సో ఎక్కడికి వెళ్ళిపోతున్నామంటే మైసూర్ వదిలేసి అయితే ఎక్కడికి వెళ్ళిపోవట్లేదు, మైసూర్లోనే ఉంటున్నాము. ఈ ఇంటికి కొత్త ఇంటికి ఒక్క హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే, అంతకంటే దూరం కాదనమాట. అండ్ ఎందుకు వెళ్తున్నామన్న రీజన్ కూడా చెప్తాను. సో ఇంకా కొందరు రెంట్కుంటారు అండ్ ఇంకొందరు లీజ్కుంటారు కదండి. లీజ్ అంటే మనము కొంత అమౌంట్ ఇస్తాము, ఆ అమౌంట్కి ఇంట్రెస్ట్ ఉండదు అండ్ అలాగే ఇంటికి రెంట్ అయితే ఉండదన్నమాట. సో మేమైతే అలా లీజ్కి అయితే ఇక్కడైతే ఉన్నామండి. ఒక 2 years అయితే ఉన్నాము. ముందంతా కూడా మేము ఇక్కడ రెంట్కే ఉన్నాము. ఒక 3 years అయితే రెంట్కున్నాము. ఆ తర్వాత 2 years అయితే మేము లీజ్కి అయితే ఉన్నామన్నమాట. ఇంకా రెంట్కి ఉండే వాళ్ళు ఏంటంటే ఒక 1 year agreement అయితే ఉంటుందన్నమాట. ఇంకా లీజ్ ఏంటంటే కనుక ఒక 3 years minimum 2 to 3 years అయితే ఉంటుంది. సో మేము మాట్లాడుకున్నప్పుడే 2 years are 3 years అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఇంకా మాకైతే అమౌంట్ అయితే అవసరం వచ్చింది. ఇంకా అలా అని చెప్పేసి మేమైతే అమౌంట్ కావాలి అనేసి అంటే ఇంకా వాళ్ళు కూడా sudden తెచ్చి ఇవ్వడానికి కూడా అవ్వదు కదండి. అలా అని చెప్పేసి వాళ్ళు కూడా వేరే వాళ్ళకి లీజుకి ఇస్తే ఆ అమౌంట్ని తెచ్చి మాకు ఇవ్వాలి కదా. అలా అని చెప్పేసి ఇంకా మాకు కూడా అమౌంట్ అవసరం వచ్చింది అండ్ వాళ్ళకి కూడా మాకు ఇవ్వడానికి లేకపోయేసరికి మేమైతే ఇంకా సరే మేము వేరే ఇల్లు అయితే చూసుకుంటాము, అమౌంట్ అవసరం వచ్చింది అనేసి అయితే అన్నాము. ఇంకా దానికైతే ఓకే చేశారు. సో మనం అంత అమౌంట్ ఇస్తున్నాము, ఒక 2 to 3 years అక్కడ ఉంటున్నామంటే కొంచెం మన సేఫ్టీ కూడా మనకు కావాలి అని చెప్పేసి అడుగుతాం కదా. సో దానికి కూడా ఓకే చెప్పారనమాట. ఆ తర్వాత ఇంకా కొన్ని రీజన్స్ వల్ల ఏదైతే ఓకే చేశారో అదైతే చేయడం వాళ్ళకి కుదరలేదు. సో ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా మేము కూడా డ్రాప్ అయిపోదాము, ఇల్లు షిఫ్ట్ అయిపోదాము అన్నట్లుగా అలా మేమైతే అనుకున్నాం అనమాట. ఇదేమి సడన్ ప్లాన్ కాదు. ఇల్లు ఖాళీ చేయాలంటే ఒక 3 months అయినా కానీ టైం కావాలి కదండి మనకి చూసుకోవడానికైనా సరే, ఇంకా వాళ్ళకి వేరే వాళ్ళకి చూసుకోవాలన్నా సరే ఒక 3 months అయితే కావాలి కదా. సో ఇంకా మేము ఎప్పుడంటే మార్చిలోనే డిసైడ్ అయ్యామన్నమాట ఇంకా ఖాళీ చేయాలని చెప్పేసి. అంటే పిల్లలు ఉన్నప్పుడు మనకి కొంచెం సేఫ్టీ అయితే మనము కోరుకుంటాము. సో దానికి ఓకే చెప్పాక మళ్ళీ అది కుదరదు అని చెప్పినప్పుడు మనకు కూడా కొంచెం అనిపిస్తుంది కదా, సరే సేఫ్టీ is important అని చెప్పేసి అలా అని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా ఇక్కడి నుంచి అయితే ఖాళీ చేసేసి ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం అంతే. అది కూడా నేను చూపిస్తానండి. ఆ ఇల్లు అయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. ముందు ముందు వీడియోస్లో అయితే ఉంటుంది, మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి. అండ్ ఇదంతా కూడా ప్యాకింగ్ అయితే 2 days అయితే పట్టిందండి. ఇంకా పాపం వీళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారండి. వినోద్ కానీ అందరు కూడా చాలా బాగా హెల్ప్ చేశారనమాట. షిఫ్టింగ్ అంటే మామూలు విషయం కాదు కదండి. 2 డేస్లో అయితే అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయాము. అండ్ మేము ఇక్కడ ఖాళీ చేసిన తర్వాత ఇంకొక 4 డేస్లోనే వేరే వాళ్ళు కూడా వచ్చేస్తున్నారనమాట. ఇంకా త్వర త్వరగా చేసేయాలి అని చెప్పేసి అలా 2 డేస్లోనే మొత్తం ఖాళీ చేశాక మళ్ళీ పెయింట్ కూడా వేసి ఇవ్వాలన్నమాట. ఇంకా పెయింటింగ్కి ఒక 4 డేస్ పడుతుంది, అంత నీట్ చేసి ఇవ్వడానికి ఒక 1 వీక్ అయినా పడుతుంది కదా. అండ్ కొత్త వాళ్ళు కూడా రావడానికి కూడా టైం అయితే అసలు ఎక్కువ లేకుండే, అలా అని చెప్పేసి ఇంకా మేమే త్వర త్వరగా చేసేసుకున్నాం. అండ్ మనకి ఎంత వీలవుతుందో అంతనే చేయగలం, అంతకంటే ఎక్కువ ఎవరు ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా. అంటే మనము తీసుకున్నప్పుడు ఏ విధంగా అయితే ఉందో ఇచ్చినప్పుడు కూడా మనకు అదే విధంగా ఉండాలంటే అవ్వదు. వాడిన వస్తువు ఎప్పుడు వాడినట్టే ఉంటుంది, కొత్త వస్తువు అయితే అవ్వదు కదండి. సో అది అర్థం చేసుకుంటే బెటర్ అనేసి అయితే నా ఫీలింగ్. ఇంకా మాకు వీలైనంత 99% అయితే చేసేసి అయితే మొత్తం కొత్తగా అయితే చేసి ఇచ్చాము. వీలైతే నేను ఆ వీడియో క్లిప్ కూడా పెడతాను. నేను ఎక్కువగా అయితే తీయలేదండి వీడియో, కొంచెం అయితే తీసాను, అది కూడా పెడతాను. సో ఇక్కడ ఏంటంటే మైసూర్లో మనం వెళ్ళినప్పుడు మనకి కొత్త ఇంటిని ఇచ్చారు కాబట్టి మనం వచ్చేసినప్పుడు కూడా మనము కొత్త ఇంటిని అయితే ఇవ్వాలి. అలా ఇవ్వడం అయితే 100కి 100% కుదరదు, కానీ మనకి వీలైనంత అయితే చేసి ఇవ్వాలన్నమాట. సో మేమైతే వీలైనంత దానికంటే కూడా ఎక్కువే చేసి ఇచ్చామన్నమాట. ఇంకా ఇక్కడంతా కూడా మొత్తం ప్యాకింగ్ అంతా అయిపోయింది, తాడు కూడా కట్టేశారు. నేనైతే ఇంకా అక్కడ కొత్త ఇంటికి అయితే వెళ్ళలేదన్నమాట. నెక్స్ట్ అయితే వెళ్తాను, అది కూడా చూపిస్తాను. ఇంకా మా తమ్ముడు అయితే ఇంకా బాయ్ బాయ్ చెప్తున్నాడు, ఉండు వీడియో తీయొద్దు ఆగు అని చెప్పేసి. ఇంకా వీళ్ళందరూ కూడా ఇంకా కొత్త ఇంటికి వెళ్ళేసి అన్ని సామాన్లు అయితే దించేసి వద్దామనేసి అయితే వెళ్తూ ఉన్నారు. నేను వెళ్ళలేదు, ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉన్నారు అండ్ వంట కూడా అవుతూ ఉంది కదా, ఇంకా వదిలేసి వెళ్ళడానికి అవ్వలేదు అలా అని చెప్పేసి ఇంకా నేనైతే వెళ్ళలేదు. సో మేమైతే ఇల్లు ఖాళీ చేయడానికి మెయిన్ రీజన్ అయితే ఇదన్నమాట, అమౌంట్ అవసరం వచ్చింది. అండ్ అలాగే కొన్ని సేఫ్టీ మాకు అవ్వలేదన్నమాట అక్కడ మేము అనుకున్నది. సో అలా అని చెప్పేసి అయితే ఖాళీ చేయాల్సి వచ్చింది. ఇంకా 4 డేస్ తర్వాత అనమాట, అంటే 3 డేస్ తర్వాత ఇక్కడ ఎలా అవుతుంది ఏంటి అనేది చూడడానికి అయితే వెళ్ళాను. అప్పుడు పెయింటింగ్ అంతా కూడా అవుతుంది అనమాట. నీట్గా పెయింటింగ్ అంతా కూడా చేసి ఇచ్చాము. అంటే పిల్లలు అంతా రాసి అంతా కూడా గలీజ్ చేశారు కదా, సో అదంతా కూడా మనం పెయింట్ చేసి ఇవ్వాలన్నమాట. ఇంకా ఇదంతా కూడా అయ్యిందనమాట ఫైనల్గా. సో రీజన్ అయితే ఇదండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.